రియాక్షన్ నేనేం చేస్తానండి ఫ్యాన్స్ వాళ్ళ అభిమానాను నమస్తే గురుజీ దా వచ్చారు యాక్చువల్గా అది ఇద్దరే ఐడియా ఎలా ఉండిందంటే జానీ గన్ని తీసుకొద్దామని ఉన్నాను ఫస్ట్ నుంచి అంటే జానీ గన్న కాదు కానీ జానీ అనేది నాకు పర్సనల్ చాలా పర్సనల్ ఎమోషన్ కాబట్టి ఐ వాంటెడ్ గెట అనమాట సో ఆ విషయం నేను షూట్ చేసినప్పుడు పెట్టి తర్వాత మేము మీ స్టార్టెడ్ స్కోర్ చే స్కోర్ చేద్దామనే ఆ టైం వచ్చినప్పుడు అన్న ఒకరోజు సర్ప్రైజ్ అని చెప్పి వీడియో కాల్ చేశారు చూస్తే రమణ గోల్ గారు ఉన్నమాట మేము షాక్ నన్న ఇక సెషన్ తీసుకుంటున్నాను ఒకసారి నువ్వు రావాలి అంటే వెళ్తే ఇద్దరు ఓజీ ప్యాంట్స్ కట్టుకొని ఉన్నారనమాట రమణ గోగుల్ గారితో పాపం ఓజీ బ్యాండ్ టీషర్ట్ ఎంత వేసుకుని గుడి వేసుకొని కూర్చున్నారు దీనికి ఒక ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకున్నాను అనమాట సో లెట్స్ గో జానీ నుంచి సోల్జర్ సాంగ్ తమ్ముడు నుంచి ఆ రెండు మిక్స్ చేసేసి అన్న కుమ్మేశాడు సో ఇట్ వాజ్ లైక్ ఇద్దరు ఐడియా సో ఆ ఐడియా ఇద్దరు అవడం వల్ల ఇంకా ఇట్ బికేమ్ మ్యాసివ్ ఆ టైమ్ ఆఫ్ సినిమాలో అది చాలా అంటే ఎంతసేపు ఇంకా ఫైట్ ఇక ఇక ఆర్ఆర్ సీరియస్కి వెళ్ళి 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 కాదు ఏదో ఐ వాంటెడ్ డూ సమ్థింగ్ అనమాట సో అందుకని అలా వర్క్ అవుతుంది సార్ అవునవును సార్ అవును సార్ అంటే బేసిక్గా నా యూజువల్గా నాకు హ్యూమర్ అంటే ఇష్టం నా ఫస్ట్ సినిమా రన్ రాజన్ కూడా నాకు నాకు ఎక్కడ దొరకలేదు సార్ అంటే నాకు సాహో కూడా ఏమైపోయిందంటే కొంచెం ఆ ఓల్డ్ బిల్డింగ్ నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ ఈ ట్విస్ట్ అండ్ టర్న్స్ ఇలాగ ఎక్కువ అయిపోయేసరికి నేను ఎక్కడో మిస్ అవుతుంటా అనమాట ఈజీ ఇంకా ఓజీ అంటే ఇంకా ప్యూర్ ఒక కళ్యాణ స్లాక్ పైన వెళ్ళిపోయాను సో అందుకని ఏదో ఒక టెన్షన్ పెడదాం లాస్ట్ మినిట్ వరకు అది పెట్టాలా వద్దా తీసేద్దామని డిస్కషన్ నచ్చింది బట్ ఓకేలే ఇంకా ఎలాగో సినిమా అంతా గన్స్ గురించి కాబట్టి వదిలేసాను నాకు సార్ యా యా సార్ అది తెలియదు సార్ ఓకే అదే సి బేసికల్గా నాకు ప్రభాస్ అన్న చాలా క్లోజ్ కళ్యాణ్ గారు ఇప్పుడు సినిమా చేసాం సో ఈవెన్చువల్గా అది ఒక మ్యూచువల్ రెస్పెక్ట్ పైన వీ వాంటెడ్ సి అంటే ఫస్ట్ అయితే ఇంక ఇవాళ ఇవాళ రిలీజ్ కాదు సార్ అది యాక్చువల్లీ నిన్న ప్రీమియర్స్ పడ్డం వల్ల రిలీజ్ ఇవ్వాలని నిన్న అర్థం కాలేదు సో ఇంకో కొంచెం అది డైజెస్ట్ చేసుకుని ఎలా చేద్దాం ఏంటనేది వీళ్ళు డిస్కస్ అవ్వండి సార్ అవునవును సార్ అవును సార్ అదే అలానే తీసుకోవాలి సార్ అదే ఎలా అన్నారు అలా సో నేను ఆ ఇంటెన్షన్ నాకు అక్కడే ఉన్నట్టు అక్కడే చెప్పేసేవాడిని సో అది అది చాలా పెద్ద స్టేట్మెంట్స్ ఎందుకంటే మనం ఇప్పుడు సినిమా తీస్తున్నాం కళ్యాణ్ గారితో పక్కన పెడితే కళ్యాణ్ గారు ఈజ్ అ పీపుల్స్ లీడర్ ఈజ్ ఇన్ టు పాలిటిక్స్ అండ్ ఆల్సో సో ఇట్ మైట్ బి ఎనీథింగ్ సో అది మనకు తెలియదు ఇంకా అది ఇది ఎలా వెళ్తుందో ఎలా ఉంటుందో ఏం చేస్తానో అవన్నీ

ఎన్ని డేస్ కావాలని ఎగ్జాక్ట్గా నేను చెప్పలేను కానీ సార్ ఇప్పుడు ఒక డైరెక్టర్గా మనకి హీరో డేస్ ఇన్ని కావాలని కావాలి మనకు ఒక క్లారిటీ ఉంది ఇన్ని డేస్ నా మైండ్లో ఉంది ఆ డేస్ నేను చెప్పలేను పొద్దున్న ఇంటర్వ్యూ చూసి ఇన్ని డేస్ చాలా నీకు సార్ అన్నీ ఇస్తానులే అన్నారు అనుకోండి మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది లేదు ఇప్పుడు లేదా అందరు చాలా పండిపోయారు చెడిపోయి మళ్ళీ పండుతున్నారు మనం చెప్ప మనం మా సాంగ్ చెప్పలేదు కమెంట్ కూడా చెప్తాను సార్ అంటే అదే సార్ ఏ సర్టిఫికేట్ తీసుకున్నాము అంటే ఈ సినిమా జెన్యున్గా వైలెన్స్ పెంచాలనే ఇంటెన్షన్ ఏం లేదు మనకి ఇది ఇదొక జెన్యున్గా జరిగే ఒక గ్యాంగ్స్టర్ బోర్ల్ డ్రామా నైంటీ త్రీలో బాంబ్లాస్ డ్రాప్లో ఉండేది కాబట్టి సో ఐ ఫీల్ జస్ట్ క్యారెక్టర్ అంతే మన ఇంటెన్షనల్గా కూడా ఎక్కడ కూడా వి రెస్పెక్టెడ్ సెన్సార్ కూడా వీ వీ హ్యాడ్ వీ డిట్ కట్స్ మేము బ్లర్ చేసాం సో నెవర్ ఎన్ ఇంటెన్షనల్ థింగ్ అండి యాక్చువల్ యా ఓకే సార్ ఓకే యా లాస్ట్ అండి ఓకే లాస్ట్ లాస్ట్ క్వశ్చన్ యా చెప్పండి అంటే ఓకే అండి ఫస్ట్ డే కాబట్టి ఐ డోంట్ థింక్ దాని గురించి మనం అంత భరియాల్సిన అవసరం లేదు సీ ద స్టోరీ సింపుల్ ఏ గానే స్టోరీ సింపుల్ గా తీసుకున్నాము ఇట్ ఆల్ ఇట్స్ ఆల్ బో ద నేరేటివ్ అండి మనం ఏ ఏ స్టోరీ తీసుకున్నా ఇట్స్ ఆల్వేస్ ద సింపుల్ స్టోరీ ఓన్లీ హబీ నరేటివ్ ద స్క్రీన్ ప్లే ఇదే కదా మేజర్ గా దీని గురించి వీళ్ళ ఆల్సో టాక్ అండి లైక్ ఏమో ఎందుకు అలా చూసి చూస్ చేసుకున్నాం ఏంటి అనేది సో ఐ విల్ షోర్లీ టాక్ బట్టే ఓకే ఓకే అండి థ్యాంక్స్ లామింగ్ ఐ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ मत मत निर्मटल का अलग बिटा बिटा ज्यादा ज्यादा जाकर केला है ये गाना गाना हां सही का इसे डीव डीसा ना ઉદય <laughs>

సార్ చిన్నది ఇవి వదిలేయండి అభి ఏ ననే ఇక్కడ రిటైల్ కట్ చేయబెట్టరా ఏదరా ఏట్లా తీరదా ఆగుండి નાને કેમ કરે આ લે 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 લે